హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో ఉన్న స్టూడెంట్స్ అందరికీ గవర్నమెంట్ ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేంటి అంటే ఫీజు రియంబర్స్మెంట్ గురించి గవర్నమెంట్ ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అప్డేట్ ఏంటి అంటే 2025-26 సంవత్సరానికి సంబంధించి ఆర్టీఎఫ్ అండ్ ఎంటీఎఫ్ అంటే రియంబర్స్ టు ట్యూషన్ ఫీజు, అలాగే మెయింటెనెన్స్ ఫీజు అనేవి గవర్నమెంట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ గవర్నమెంట్ రిలీజ్ చేసే రీయింబర్స్మెంట్ ఫీజు అలాగే మెయింటెనెన్స్ ఫీజు అనేది పొందాలి అంటే ఏమేమి కావాలి, అసలు క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలి, అలాగే ఎలిజిబిలిటీస్ ఏమి ఉండాలి, స్టూడెంట్స్ యొక్క అటెండెన్స్ పర్సంటేజ్ ఎంత ఉండాలి, డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అనే మొత్తం ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. ఈ వీడియో మెయిన్గా స్టూడెంట్స్కి మంచి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి చూస్తున్న వారు స్టూడెంట్స్ అయితే ఓకే, లేదంటే ఏజ్ పర్సన్ చూస్తుంటే వారి యొక్క స్టూడెంట్స్ అనేది ఫార్వర్డ్ చేస్తారనేసి అయితే రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చుకోండి. అలాగే కంపల్సరీగా స్టూడెంట్స్ అనేది షేర్ చేస్తారని చేయండి అనేసి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇకపోతే reimbursement of tuition fees RTF and MTF అంటే, ఎంటీఎఫ్ అంటే మెయింటెనెన్స్ ఫీజు, అలాగే ఆర్టీఎఫ్ అంటే రియంబర్స్మెంట్ టు ట్యూషన్ ఫీజు. ఇంతకు ముందున్న జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఆర్టీఎఫ్ అనేది తల్లుల ఖాతాలో జమ చేయడం జరిగేది. వారు కాలేజీకి అనేది ఫీజు అనేది చెల్లించడం ఉండేది. అయితే ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం డైరెక్ట్ గా కాలేజీలకే ఈ అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఎంటీఎఫ్ అంటే మెయింటెనెన్స్ ఫీజు. ఈ మెయింటెనెన్స్ ఫీజు అనేది హాస్టల్కి అందే సౌకర్యాలకి సంబంధించి ఈ మెయింటెనెన్స్ ఫీజు అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది నెలకు ఒకసారి అయితే రిలీజ్ చేయాలి, లేదా గవర్నమెంట్ దగ్గర ఉన్న బడ్జెట్ నుంచి కాలానుగుణంగా ఈ అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఎంటీఎఫ్ అనేది ఎంత రిలీజ్ చేస్తారు అంటే డిగ్రీ పీజీ చదువుతున్న వారికి అయితే పర్ ఇయర్ 20,000 అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది, ఇది మెయింటెనెన్స్ ఫీజు. అలాగే పాలిటెక్నిక్ చదువుతున్న వారికి అయితే 15,000 అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఐటీఐ వీరికైతే 10,000 అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ ఎంటీఎఫ్ అంటే మెయింటెనెన్స్ ఫీజు అనేది పొందాలి అంటే స్టూడెంట్ యొక్క అటెండెన్స్ అనేది కంపల్సరీ చూడడం జరుగుతుంది. ఈ యొక్క అటెండెన్స్ పర్సంటేజ్ ఎంత ఉండాలి అంటే 75% కన్నా తక్కువ అయితే ఉంటే మాత్రం ఈ ఎంటీఎఫ్ అనేది రాదు. కాబట్టి కంపల్సరీగా అటెండెన్స్ అనేది 75% అనేది కంపల్సరీగా ఉండాలి. అలాగే వీటి యొక్క ఎలిజిబిలిటీస్ ఏంటి అంటే రాష్ట్రంలో చదువుతున్న స్టూడెంట్స్ అందరూ ఈ యొక్క పథకానికి అయితే అర్హులనే చెప్పొచ్చు. అలాగే వీటి యొక్క ఇన్కమ్ ఎంత ఉండాలి అంటే 2 లక్షల నుంచి 2.5 లక్షల లోపు అయితే ఉండాలి. కొంతమందికి 2 లక్షలు. ఈ 2 లక్షలు ఎవరు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ వీరికి వచ్చేసరికి 2 లక్షల లోపు ఇన్కమ్, అంటే యాన్యువల్ ఇన్కమ్ అయితే 2 లక్షల లోపు అయితే ఉండాలి. అలాగే రిమైనింగ్ అందరికీ 2 నుంచి 2.5 లక్షల లోపు అయితే యాన్యువల్ ఇన్కమ్ అయితే ఉండాలి. అలాగే కుటుంబంలో ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళు అయితే ఉండరాదు. ఉంటే మాత్రం వారికి ఈ ఆర్టీఎఫ్ అండ్ ఎంటీఎఫ్ అయితే రిలీజ్ చేయడానికి అబ్జెక్షన్ అయితే పెట్టడం జరుగుతుంది. అలాగే వీటి యొక్క నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తారు అంటే 6 స్టెప్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క 6 స్టెప్ వెరిఫికేషన్ కి ఏమేం చేస్తారంటే, అసలు ఎట్లా చేస్తారంటే మెయిన్ గా స్టూడెంట్ చేయాల్సింది వారి యొక్క స్టూడెంట్ యొక్క డీటెయిల్స్ మొత్తం కాలేజీలో ఆన్లైన్లో వీరి యొక్క డీటెయిల్స్ మొత్తం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఫిల్ చేసి ధృవీకరణ అయితే పొందాల్సి ఉంటుంది. ఈ ధృవీకరణ పొందిన తర్వాత కాలేజీ యాజమాన్యమే జ్ఞానభూమి పోర్టల్లో డీటెయిల్స్ మొత్తం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఈ డీటెయిల్స్ మొత్తం ఫిల్ చేసిన తర్వాత స్టూడెంట్కి ఒక ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క స్టూడెంట్ యొక్క స్టేటస్ అనేది జ్ఞానభూమి పోర్టల్లో స్టూడెంటే స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి మన డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే నెక్స్ట్ ఈ కాలేజీ నుంచి డీటెయిల్స్ మొత్తం ఫిల్ చేసిన తర్వాత పోర్టల్లో మీ యొక్క డీటెయిల్స్ అనేది గ్రామ వార్డు సచివాలయానికి అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే ఆ పోర్టల్ అనేది సచివాలయం స్టాఫ్ కూడా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత సచివాలయం స్టాఫ్ వారు మీ యొక్క అటెండెన్స్ పర్సంటేజ్, అలాగే బ్యాంక్ డీటెయిల్స్, అలాగే ఇన్కమ్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయం స్టాఫ్ అయితే తనిఖీ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత వారు డీటెయిల్స్ అన్ని తనిఖీ చేసిన తర్వాత వారు అప్రూవ్ చేసిన తర్వాత మాత్రమే మీకు ఆర్టీఎఫ్ అండ్ ఎంటీఎఫ్ ఫండ్స్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క తనిఖీ చేసే టైంలో స్టూడెంట్ని కానీ పేరెంట్ని కానీ పిలిచి ఈకేవైసీ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ ఈకేవైసీ ప్రక్రియ కంప్లీట్ అయిన తర్వాత వారు అప్రూవ్ చేస్తే ఇప్పుడు గవర్నమెంట్కి అనేది నివేదిక వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత మీ యొక్క అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది ఫీజు రియింబర్స్మెంట్ గురించి స్టూడెంట్కి అమౌంట్ అనేది పడాలంటే. అయితే వీటికి సంబంధించి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అంటే మెయిన్గా ఆధార్ కార్డు కావాలి స్టూడెంట్స్ది, అలాగే పేరెంట్స్ది, అలాగే రైస్ కార్డు, రేషన్ కార్డులో స్టూడెంట్ అనేది కంపల్సరీగా ఉండాలి. లేదు అంటే ఈ లోపే స్టూడెంట్ అనేది రేషన్ కార్డులో ఎక్కించుకొని ఆ యొక్క రేషన్ కార్డు అనేది తనిఖీ చేసే సమయంలో సమర్పిస్తే సరిపోతుంది. అలాగే క్యాస్ట్ ఇన్కమ్, ప్రతి ఒక్క స్టూడెంట్కి క్యాస్ట్ ఇన్కమ్ అనేది ఆల్రెడీ ఉండే ఉంటాయి, ఎందుకంటే కౌన్సిలింగ్ టైంలో క్యాస్ట్ ఇన్కమ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అలాగే స్టడీ అండ్ బోనఫైడ్, ఈ స్టడీ సర్టిఫికేట్, బోనఫైడ్ సర్టిఫికేట్ అనేది ఇంతకు ముందు ఉన్న కాలేజీలో చదివినప్పుడు ఈ స్టడీ సర్టిఫికేట్లు అనేది ఇవ్వడం జరిగింది. ఇవి కాలేజీలో జాయిన్ అయినప్పుడే కాలేజీ యాజమాన్యం అయితే తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ జిరాక్స్ ఉంటుంది కాబట్టి మీ వెరిఫికేషన్స్ అప్పుడు ఆ జిరాక్స్ చూపిస్తే సరిపోతుంది. అలాగే admission and fee receipts, admission fee కానీ ఫీజు రిసిప్ట్లు ఏమైనా ఉంటే అవి కూడా కాలేజీ సారీ ఈ గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది తనిఖీ చేసేటప్పుడు ఈ యొక్క రిసిప్ట్లు కూడా అనేది చూపించాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా ఉంచుకొని గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది తనిఖీ చేసే సమయంలోనే ఇవి యూజ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా ఉంచుకుంటే మీకు ఫీజు రింబర్స్మెంట్కి అలాగే మెయింటెనెన్స్ ఫీజు అనేది గవర్నమెంట్ ఎప్పుడైతే రిలీజ్ చేస్తుందో అప్పుడు మీకు ఈ అమౌంట్ అనేది పడటానికి పాసిబిలిటీ ఉంది. కాబట్టి మెయిన్గా స్టూడెంట్ జ్ఞానభూమి పోర్టల్లో మీ డీటెయిల్స్ అన్ని అప్లోడ్ చేసుకోండి కాలేజీ యాజమాన్యం చేత. ఆ తర్వాత వారు సచివాలయం స్టాఫ్కి అయితే ఆ డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. ఆ తర్వాత సచివాలయం స్టాఫ్ వెరిఫికేషన్ అప్పుడు మీరు ఈ డాక్యుమెంట్స్ అన్ని వారికి చూపిస్తే మీకు అనేది ఎటువంటి ఆటంకం లేకుండా ఈ ఫీజు రింబర్స్మెంట్ అనేది పడడం జరుగుతుంది. కాబట్టి మీ చదువుకి ఇంట్లో వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అమౌంట్ అనేది గవర్నమెంటే రిలీజ్ చేస్తుంది. కాబట్టి మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా ఉంచుకుంటారనేసి అయితే చెప్తున్నాం. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు ఒక లైక్ ఇచ్చుకోండి. ఓకే అండి, thank you.